హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనకు చాలా మంది రైతులు వచ్చేసి పండాకు సమస్య మరియు ఈ యొక్క కొమ్మకుళ్ళుడు సమస్య నుంచి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారండి. సో ఈ యొక్క పండాకు సమస్య అండ్ అదేవిధంగా కొమ్మకుళ్ళుడు సమస్య, ఈ రెండు సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి సరి అయిన పరిష్కారం ఏంటి అన్నది మీకు ఒక ఫుల్ వీడియోలో కూడా తెలపడం జరిగింది. సో ఇప్పుడు క్లియర్ కట్గా మీకు కొన్ని టెక్నికల్స్ కూడా తెలుపుతాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టు వారు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక సపోర్ట్ ఒక లైక్. ఒక లైక్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీకు అందిస్తూ ఉంటాను. సో మీకు చెప్పాను, పండాకు సమస్య కనుక ఉన్నట్లయితే మొదట ఎం ఫార్టీ ఫైవ్ కానీ యాంట్రాకాల్ కానీ ఒకసారి కొట్టి చూడండి. ఓన్లీ పండాకు సమస్య ఉన్నట్లయితే, లేదా స్పింట్ కానీ. సో యాంట్రాకాల్ కానీ ఎం ఫార్టీ ఫైవ్ కానీ స్పింట్ కానీ ఏదో ఈ మూడిట్లో ఏదో ఒకటి ఒకసారి స్ప్రే చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా పండాకు సమస్య తగ్గుతుంది. ఒకవేళ తగ్గట్లేదు అంటే గనక మీరు ఖచ్చితంగా వచ్చేసి ఈ యొక్క కొసైడ్కి వెళ్ళండి. సో కొట్టేవా వారి కొసైడ్కి వెళ్ళండి. సో అద్భుతంగా మనకు పండాకు సమస్య అనేది క్లీన్ అవుతుంది. అదేవిధంగా మనకు కొమ్మకుళ్ళుడు సమస్య కూడా ఉన్నట్లయితే కొమ్మకుళ్ళుడు సమస్య కూడా ఈ యొక్క కొసైడ్ అనేది అద్భుతంగా పండాకు సమస్యతో పాటు కొమ్మకుళ్ళుడు సమస్య కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇదే మందు కాకుండా ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే మొదట మీరు M forty five spin స్పింట్ and ఈ యొక్క యాంట్రకాలు కొట్టారు కదా, వీటితో తగ్గట్లేదు, మనకు కొమ్మకుళ్ళుడు సమస్య అధికంగా ఉంది. సో కొమ్మకుళ్ళుడు సమస్య అనేది అధికంగా ఉన్నట్లయితే ఇక ఈ ఎం ఫార్టీ ఫైవ్ స్పింట్ లాంటి వాటికి కాకుండా మీరు డైరెక్ట్ ఈ గెలీలియో సెన్సా, కొటేవా వారి గెలీలియో సెన్సా కానీ లేకపోతే బేర్ కంపెనీ వారి అసర్బో అనేది ఉంటుంది. If not అనుకుంటే మళ్ళీ మెరివియస్ డియో అని చెప్పేసి సింజెంటా దాంట్లో మెరివస్ డియో అనేది ఉంటుంది. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మళ్ళీ క్యాబ్రోటాప్, బిఎస్ఎఫ్ కంపెనీలో ఈ యొక్క క్యాబ్రోటాప్ లేకపోతే దీంట్లో మెరివ మెరివన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, మెరివియన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో అది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లేదంటే మనకు మళ్ళీ సింజెంటా వారి కుమానియాలు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది లీటర్ వాడుకోవాలి, పర్ ఎకర్ వచ్చేసి వన్ లీటర్ యూజ్ చేసుకోవాలి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హాఫ్ లీటర్ ఇస్తారు చాలా మంది, హాఫ్ లీటర్ అంటే రిజల్ట్ అయితే లేదు. మనం లీటర్ కనుక కొట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో నేను చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో అసర్బో కావచ్చు, మెరివియస్ డియో కావచ్చు, గెలీలియో సెన్సా కావచ్చు, కొసైడ్ కాపర్ కావచ్చు, క్యాబ్రియో టాప్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు మన కొమ్మ తెగుళ్లకు అద్భుతంగా పనిచేస్తూ ఈ యొక్క కొమ్మలో మనకు బూసు తెగుళ్లకు బ్రహ్మాండంగా పనిచేస్తూ పండాకు సమస్య కూడా రానియకుండా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్కను నల్లగా ఉంచడానికి చిన్నిపాటి లైట్ గ్రోతింగ్ కూడా సపోర్టింగ్ ఉంటుంది. సో ఈ చెప్పినటువంటి నాలుగు ఐదు రకాల ఆరు రకాల మందులు కూడా మీకు పండాకు సమస్య, కొమ్మకుళ్ళు సమస్యను కంట్రోల్ చేస్తూ నల్లదనంగా మొక్కని నల్లగా ఉంచడానికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో మీకు ఓన్లీ పండాకు సమస్య ఉన్నట్లయితే ఎం ఫార్టీ ఫైవ్ వీటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. లేదు మనకు అధికంగా మనకు కనుక ఈ కొమ్మకులుడు సమస్య ఉంది అంటే కనుక నేను చెప్పినటువంటి వీటికి వెళ్ళండి. సో ఇందులో నేను నాకైతే బాగా నచ్చింది ఈ యొక్క అసర్బో అనేదండి. సో బేర్ కంపెనీ వారి అసర్బో అనేటువంటి వెరైటీ. కొమ్మకులుడు సమస్య ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి కొట్టుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. నూట యాభై లీటర్ల నీళ్ళ వరకు వాడుకోవచ్చు. ఈ చెప్పినటువంటి ఏ ఫంగిసైడ్ అయినా కూడా మీరు hundred to one fifty litres నీళ్ళు అయితే బ్రహ్మాండంగా యూజ్ చేసుకోవచ్చు. మంచిగా తడిసేటట్టు మొక్క మంచిగా తడిసేటట్టు కొట్టాలి. సో మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంటుందండి. Thank you thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే కాస్త ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి ఫ్రెండ్స్.